హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో శ్రావణ మాసం లేటెస్ట్ కలెక్షన్ మనకి ashadamలోనే వచ్చేసింది. అది కూడా బెస్ట్ ఆఫర్స్తో. వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఎటువంటి మిస్టేక్ లేదు. అంతా కూడా latest collection with colour matching. అంటే సింగిల్ కలర్ ఉండటం వల్ల మీకు ఏమైనా ఆఫర్ అనేది వస్తుందేమో అనుకుంటున్నారో అదేమీ లేదండి. అంతా కూడా ప్రతిదీ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, లేటెస్ట్ కలెక్షన్. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. అలాగే వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇచ్చాము. అలాగే మీరు క్రోమ్లో కూడా W W dot Sri Panchamukhi saree dot com అని సెర్చ్ చేసినా మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మొగల్ రాజ్పురం పీవీపీ మాల్ రోడ్లో ఆర్ఆర్ దర్బార్ రెస్టారెంట్ దగ్గర మన షోరూమ్ అడ్రస్ ఉంటుందండి. చాలా మంది కూడా అడ్రస్ గురించి కాల్ చేస్తున్నారు. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చాను. ఇక ఈ వీడియోలో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇదిగోండి, ఫ్యాన్సీ శారీస్. ఇవి వెయిట్లెస్ వస్తాయండి. మనకి వెయిట్లెస్ వచ్చింది బెనారస్ ఫ్యాన్సీ ఏదైనా సరే మనకి థౌజండ్ ఎబో ఉంటుంది. ఈ రోజు మనం స్పెషల్ ఆఫర్లో వన్ ప్లస్ వన్ ఆఫర్ థౌజండ్కి వన్ ప్లస్ వన్ ఐదు వందల రూపాయలు. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్, పళ్ళు, బార్డర్, అలాగే బ్లౌజ్. ఇంకొకటి మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది. పట్టు శారీస్ అయితే కలెక్షన్ చాలా వచ్చిందండి. నేను ఇందులో ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను. ప్రతిరోజు కూడా మన దగ్గర కలెక్షన్ వస్తూనే ఉంటుంది. Two thousand four hundred one plus one అండి. Two thousand four hundred one plus one. ఇంకొకటి ఏంటంటే ఇది మనకి సెమీ ప్యూర్ కూడా కాదండి, అలాగని పూర్తిగా ఉండేటటువంటి ఇమిటేషన్ కాదు. ఇలాంటి ప్యాటర్న్సే మనకి ఇమిటేషన్స్ వస్తాయి, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా వస్తాయి. అవైతే కాదు, మనకి గ్రాండ్గా ఉంటాయి. మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ అనేది ఉంటుంది. సేమ్ ఇదే ప్యాటర్న్తో మనకి ప్యూర్ పట్టు చీరలు కూడా వచ్చింది. ఇదిగోండి, ఇంకో కలర్ చూపిస్తాను. ప్యూర్ పట్టు శారీస్ ఫోర్ థౌజండ్ రేంజ్ అండి. ఇవన్నీ కూడా ఇవి కూడా ఉన్నాయి. Four thousand range, one plus one రెండు వేల రూపాయలకి. ఇది మనకి వెయిట్ లెస్ వస్తుంది. ఇది జరీ కాంబినేషన్తోనే వస్తుంది, ఇది జరీ కాంబినేషన్తో వస్తుంది. కానీ మనకి వెయిట్ తగ్గే కొద్దీ కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది ప్యూర్ శారీస్ కాబట్టి. నేను మొన్నటి వీడియోలో కూడా చెప్పాను, ప్యూర్, సెమీ ప్యూర్, ఇమిటేషన్లో కూడా మనకి క్వాలిటీని బట్టి కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది సెమీ ప్యూర్ కాదు, అలాగని పూర్తిగా ఉండేటటువంటి ఇమిటేషన్ కాదని ఎలా చెప్తున్నానో, ఇది కూడా మనకి సెమీ ప్యూర్ కాకపోయినా కూడా వెయిట్లెస్ వస్తుంది. అంటే క్వాలిటీ హెవీ క్వాలిటీ వస్తుంది. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ముందుగా నేను ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి బ్లూ కలర్ అండి.
జెడ్ఎల్ వన్ సేమ్ ఇదే ప్రొడక్ట్ కోడ్తో మనకి వెబ్సైట్లో ఉంటుంది. Website Link స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు Website Link అని మీరు మెసేజ్ చేసినా, లేదా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇచ్చాం. అలాగే క్రోమ్లో కూడా, గూగుల్ క్రోమ్లో కూడా W W dot Sri Panchamukhi saree dot com అని సెర్చ్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా మనకి హారిజాంటల్ లైన్స్ వస్తాయి. టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లూ కలర్ బార్డర్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్. మనం ఎక్కువగా మన ఛానల్లో బ్రాండెడ్ శారీస్ మిస్ ప్రింట్ అలాంటి కలెక్షన్ అయితే చేస్తాం కదా. శ్రావణ మాసం కారణంగా ఎటువంటి మిస్ప్రింట్ కలెక్షన్ అయితే పెద్దగా నేను వీడియో చెయ్యట్లేదండి. ఇప్పుడు అంతా కూడా ఫ్రెష్ ఐటమ్కి సంబంధించినటువంటి కలెక్షనే చేస్తున్నాను. వీడియోలో చూపించేది కొద్ది అయినా కూడా ఎంతో కలెక్షన్ మనకి డైలీ అప్డేట్స్ వస్తూ కలెక్షన్ అయితే అప్డేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా షార్ట్ పళ్ళు, blue colour checks pattern short పళ్ళు ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఈ విధంగా వచ్చేసింది. చూడండి, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి ఈ విధంగా మనకి వెయిట్ లెస్, మనకి friendly budget five hundred rupees, అలాగే వెయిట్ లెస్.
మేడం, మేము పంపించినటువంటి లింకు ఈ బ్లూ లెటర్స్లో ఉంటుంది, వీడియో Website Link. ఆ లింకు కనుక క్లిక్ చేసినట్టయితే హోమ్ పేజ్ ఈ విధంగా ఎంటర్ అవుతుంది, ఓపెన్ అవుతుంది మేడం. ఓపెన్ అయిన తర్వాత మీకు కావలసినటువంటి శారీస్ ఈ విధంగా స్క్రోల్ చేసి లాస్ట్ పీస్ వరకు కూడా మీరు స్క్రోల్ చేసుకోవచ్చు. మీకు కావలసినటువంటి ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటే కింద రైట్ సైడ్ యాడ్ కార్ట్లోకి యాడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాడ్ టు కార్ట్ అనేది నేను సెలెక్ట్ చేశాను, ట్యాప్ చేశాను. ఆటోమేటిక్గా ఎప్పుడైతే యాడ్ టు కార్ట్ అనేది నేను సెలెక్ట్ ట్యాప్ చేశానో ఇక్కడ కింద రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి కార్ట్ అనేటటువంటి ఒక బాస్కెట్ సింబల్ ఉంది కదా, ఆ బాస్కెట్ సింబల్ వన్ కాస్త టూగా మనకి చేంజ్ అయిపోయింది. ఇక్కడ యాడ్ కార్ట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఎలా ముందుకు ప్రాసెసింగ్ వెళ్ళాలి అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ వన్ది రెడ్ లెటర్స్ అనేది వచ్చేసినాయి. చూసారు కదా, రెడ్ లెటర్స్ ఎందుకు వచ్చినాయి అంటే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఆ రెండిట్లో అది లేదు అని అది మనకి వెబ్సైట్ అనేది చెప్తుంది. అందుకనే ఈ రైట్ సైడ్ ఉన్న క్రాస్ సింబల్ని నేను ట్యాప్ చేస్తున్నాను. సో ఆటోమేటిక్గా ఆ క్రాస్ సింబల్ కనుక మీరు ట్యాప్ చేసినట్టయితే ఈ టూ శారీస్లో ఒకటి డిలీట్ అయినది అయిపోతుంది. అవైలబుల్గా ఉన్నటువంటి ఆ ఒక శారీ సెలెక్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ proceed to checkout, proceed to checkout తర్వాత మీరు సెల్ నెంబర్ ఇస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత పేమెంట్ ఆప్షన్, పేమెంట్ ఆప్షన్ కూడా అయిపోయిన తర్వాత అడ్రస్ అనేది మీ పిన్ కోడ్, ల్యాండ్ అక్కడ ల్యాండ్ నెంబర్ ఏదైనా ఉన్న స్ట్రీట్ నేము అన్నీ కూడా మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది మేడం. ఆటోమేటిక్గా మీరు కావాల్సినటువంటి వెరైటీస్ మొత్తం కూడా ఆటోమేటిక్గా యాడ్ కార్డ్ ద్వారా మీకు పర్చేసింగ్ చేసుకోవచ్చు. మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి చాటింగ్ చేయొచ్చు మేడం, గైడ్లైన్ చేస్తారు.
పింక్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ అండి.
Z L two ఇదే ప్రొడక్ట్ కోడ్తో మనకి వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. శారీ వ్యూ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అండి, ఎటువంటి మిస్టేక్లు కూడా ఉండవన్నమాట. శారీ విత్ బ్లౌజ్, శారీ ఈ విధంగా ఉంది. చాలా వెయిట్లెస్ అండి, మనకి ఇమిటేషన్ కాదు ఇది, అలాగనే సెమీ ప్యూర్ కూడా కాదు. మరి ఏంటంటే సెమీ ప్యూర్ కాదు, ఇమిటేషన్ కాదు అని అంటే క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ. ఇదిగోండి, horizontal gold colour zari lines వచ్చేసినాయి. టూ సైడ్స్ కూడా బ్లూ కలర్ బార్డరు. ఇది పళ్ళు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ అనేది వచ్చేస్తాడు. సూపర్ కలెక్షన్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఎప్పుడు కూడా ఇంతవరకు ఇలాంటి ఐటమ్ మనం చేయలేదు. ఏదైనా మిస్టేక్ గ్రేడ్లో అయితే చేసామేమో కానీ ఫ్రెష్ శారీస్లో మాత్రం ఈ విధంగా ఇంత వెయిట్లెస్ వచ్చినటువంటి శారీస్ మనం ఎప్పుడు కూడా చేయలేదు. ఇక బార్డర్ కూడా మనకి హెవీ క్వాలిటీనే ఇస్తాడు, మంచి జరీ అనేది. ఇక next Lux green colour combination కి pink colour, Z L three sari view చూసేద్దాం. లక్స్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ అనేది ఇవ్వడం జరిగింది. వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు. అంటే మనకి హెవీ డార్క్ లేకుండా లైట్ కలర్ మ్యాచింగ్ ఎక్కువ ఇచ్చాడు. పెస్టల్ కలర్ మ్యాచింగ్ అని కూడా అంటారు. చూసారు కదా, సేమ్ ప్యాటర్న్, ప్రతిదీ కూడా సేమ్ ప్యాటర్న్. మనకి బోర్డర్ కాంబినేషన్ మాత్రమే మారుతూ వచ్చింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు. చూడండి శారీ వ్యూ అయితే చూసారు కదా, సూపర్ గా ఉన్నాయి అన్నీ కూడా. ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ కాపర్ సల్ఫేట్ బ్లూకి pink colour combination, Z L four. Copper sulphate బ్లూకి pink colour Z L four. Sari view చూసేద్దాం. శ్రావణ మాసం కలెక్షన్ చాలా వచ్చింది మేడం. షాపును విజిట్ చేయాలనుకున్న వాళ్ళు తొందరగా విజిట్ చేయండి, చాలా బాగుంది వెరైటీ. ఇదిగోండి శారీ వ్యూ ఈ విధంగా ఉంది, చూసారు కదా. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూద్దాం. ఇదిగోండి బ్లౌజ్, ఇది శారీ వ్యూ. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ బ్లౌజ్ రావటం వల్ల మనకి ఇక్కడ షేడ్ అనేది డార్క్ గా కనిపిస్తుంది కదా, ఇది శారీ అనమాట. Next Z L five pink colour combination కి royal blue border. Sari view చూసేద్దాం.
నిన్న చేసినటువంటి సెమీ ప్యూర్ శారీస్ కూడా చాలా రెస్పాన్స్ బాగుందండి. నేను వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయలేదు. చాలామంది కూడా మీరు వీడియోలో షేర్ చేసినటువంటి ఐటము వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదని అడిగారు. చెప్పాలంటే వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే షాప్కి వచ్చిన వాళ్ళకే మొత్తం స్టాక్ అయిపోయింది. ఆన్లైన్ కోసం నేను కొంత స్టాక్ పక్కన పెడతాను, అది కూడా నాకు సరిపోకపోయేటప్పటికి షాప్లో కలిపేశానండి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా చాలా గ్రాండ్గా ఉంటాయి మేడం. అన్నిటికీ మించి ప్రతి ఒక్క శారీ కూడా మనకి ఒక ప్యాటర్న్ ఉందంటే ప్రతి ఒక్క శారీ కూడా అది మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేటటువంటి సెంటర్ని బేస్ చేసుకుని ఉంటుందండి. ఇవన్నీ కూడా బెనారస్ శారీస్, ఇవన్నీ కూడా బెనారస్ శారీస్. సేమ్ ఇదే శారీ మనకు సూరత్లో తయారైతే ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్ వేరియేషన్తో తయారవుతాయి. ప్రతి ఒక్క ప్యాటర్న్ మనకి సూరత్లో తయారైందంటే more than fifty to sixty percent rate వేరియేషన్తో తయారైంది. కానీ చూడటానికి చూపులకి ఒకేలా ఉన్నా కూడా క్వాలిటీ అయితే మనం ఖచ్చితంగా ఐడెంటిఫై చేయొచ్చు. ఏదైనా ఫంక్షన్ వేర్ అన్నప్పుడు మనకి సూరత్లో తయారయ్యే ఇమిటేషన్ శారీస్ కట్టుకున్నప్పుడు ఉండేటటువంటి వ్యూ, మనకి హ్యాండ్లూమ్ ప్యూర్ శారీస్ కట్టుకున్నప్పుడు ఉండేటటువంటి శారీ వ్యూ వేరుగా ఉంటుందండి. ఇక సబ్జెక్ట్లోకి అయితే వచ్చేద్దాం. ఇదిగోండి blouse contrast blue colour, gift purpose కూడా చాలా బాగుంటాయండి. సెమీ పార్టీ వేరుగా బాగుంటుంది. రీసెలర్కి బెస్ట్ ప్రైస్, మీరు చక్కటి మంచి ప్రాఫిట్తో కూడా సేల్ చేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషను ఇదా అదా అన్నట్టుగానే వచ్చేస్తున్నాయండి. Z L six product code. ఈ శారీ వ్యూ చూసేద్దాం. ప్రతిదీ కూడా నేను ఎందుకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అని అంటే మన షాపులో శారీ ఓపెన్ ఉండదండి. నేను అందుకే ఇక్కడ శ్రమ అనుకోకుండా ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేస్తున్నాను. మీరు కావాలంటే పాత వీడియోలు వాచ్ చేయండి. నేను శారీస్ ఎక్కువ ఓపెన్ చేయను, జస్ట్ మామూలుగా ఫోల్డింగ్ మీద చూపిస్తాను. కానీ కొనే వాళ్ళకి శారీ వ్యూ తెలియాలి, మనమేమో షాప్లో ఓపెన్ చేయము. అందుకని ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు మేము పళ్ళు బ్లౌజు కూడా చూపిస్తాము. అసలు ఓపెన్ లేకుండా కాదండి విషయం, అయితే ఫుల్ ఓపెన్ ఉండదు. ఇదిగోండి హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనం అలాంటి సర్వీస్ చేయలేకపోతున్నామండి, అంతేకాదు వేరే కాదు. ఇవన్నీ కూడా నేను ఏడు వందల యాభై ఎనిమిది వందలు మార్కెట్ ప్రైస్ అమ్మితే ఓకే, కానీ మనం హోల్సేల్ కాబట్టి ఓపెన్ ఉండదని చెప్తున్నాను. ఇదిగోండి పళ్ళు, పింక్ కలర్ కాంట్రాస్ట్ బోర్డరు, అలాగే శారీ. ఇదిగోండి బ్లౌజు.
బ్లౌజ్ అయితే చూడండి, ఒక పట్టు చీరకు వచ్చినట్టు వచ్చేసింది. Quality fine quality, zari quality అన్నీ బాగుంటాయి. ఇక నెక్స్ట్ జెడ్ ఎల్ సెవెన్ నాచు గ్రీన్ అండి, బ్లాక్ కాదు ఇది. ఒకవేళ బ్లాక్ అనుకుంటున్నారేమో, బ్లాక్ అయితే కాదు, డార్క్ నాచు గ్రీన్, పింక్ కలర్ బార్డర్. ప్రతి ఒక్క కలరు కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి శారీ వ్యూ అనేది ఎలా ఉందో చూసాను. ఇదిగోండి ఈ విధంగా మనకి శారీ వ్యూ అనేది వచ్చేస్తుంది. ఫినిషింగ్ క్వాలిటీ చూడండి చాలా బాగుంది. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందన్నమాట. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది. ఇక ఇందులో మొత్తం మనం ఎయిట్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పాం కదా. Final colour Z L eight, Z L eight madam. ఇక శారీ కలర్ కాంబినేషన్ చూసాము, శారీ వ్యూ కూడా చూసేద్దాము. చూడండి ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది శారీ. ఇవన్నీ కూడా మీకు తెలుసు, చూసే వాళ్ళకి థౌజండ్ ఎబో శారీస్ మేడం ఇవన్నీ కూడా. మీరు షాప్కు వచ్చి కూడా మన దగ్గర ఎంత బెస్ట్ ఆఫరు, అలాగే ఎంత బెస్ట్ క్వాలిటీ, మనం క్వాలిటీ ఇచ్చి క్వాలిటీ ఇచ్చి మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి శారీ కాపర్ సల్ఫేట్ బ్లూ ఇచ్చాడు, హారిజాంటల్ లైన్స్, అలాగే మనకి టిష్యూ లాగా ఉండేటటువంటి పళ్ళు. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చాడు. చూసారు కదా. ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయలు, అంటే థౌజండ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో పెట్టామండి. ఇవన్నీ కూడా చాలా మంచి ఆఫరు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో వచ్చేస్తుంది. Next two thousand four hundred one plus one offer అని పట్టు చీరలు నేను ఇంట్రడక్షన్లో చూపించాను కదా, ఆ శారీస్ కలెక్షన్ చూసేద్దాం. వాటితో పాటు ప్యూర్ శారీస్, మొన్న నాకు ఒకళ్ళు అడిగారు ప్యూర్ శారీస్ కూడా చెయ్యండి అనని. Four thousand one plus one అది కూడా చూసాను మేడం. ప్రతిదీ ఈ విధంగా బాక్స్లో వస్తుంది శారీ, మనకి బాక్స్లో వస్తుంది. రీసెలర్కి మేము బాక్స్తోనే ఇస్తాం కావాలి అంటే. ఇంత చాలా మంది అడిగారు, సార్ మాకు బాక్స్తో ప్యాకింగ్ చేయండి అని ఇంత మునుపు అడిగేవాళ్ళు కదా. నేను ఇంక నుంచి బాక్సులతో ప్యాకింగ్ చేపిస్తాను. ఏంటంటే కొద్దిగా బాక్స్తో చేయటం వల్ల పెద్దదిగా అవుతుంది బేలు అనే ఉద్దేశంతో నేను బాక్సులతో ప్యాక్ చేసామని కాదు, కానీ బేలు పెద్దదైనా పర్వాలేదు అనే ఉద్దేశంతో నేను ఇంక నుంచి మీకు బాక్స్తోనే ప్యాక్ చేస్తాను. రీసెల్లర్ అందరికీ చెప్తున్నానండి. ఇదిగోండి ఇక శారీ ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి డార్క్ లీఫ్ గ్రీన్ తీసుకున్నాడు. శారీ వ్యూ చూసేద్దాం. నేను ఫుల్ ఓపెన్ అయితే చేయను. శారీ వ్యూ ఎలా ఉంటుందో మీకు తెలియడం కోసం ఎంతవరకు అయితే మనం పళ్ళు, ఇదిగోండి మేడం, ఈ విధంగా ఉంది. చూసారు కదా, ఒక ప్యూర్ పట్టు చీరలాగా ఉంది. ప్యూర్ అని కాకపోయినా సెమీ ప్యూర్ అయినా చెప్పచ్చు. నేను అలా చెప్పను, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. ఖచ్చితంగా మీకు ఇది సెమీ ప్యూర్ అయితే కాదు, కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. రెండు వేల నాలుగు వందలు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఇక పళ్ళు చూసేద్దాము. ఈ విధంగా మనకి పళ్ళు అయితే వచ్చేస్తుంది. కడ్డీ బార్డర్ తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదిగోండి, మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ బ్రొకెట్ వచ్చింది చూడండి. హ్యాండ్స్కి మనకి మీడియం కంచి బార్డర్ లాగా హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు. ఇవి కూడా మీకు వెబ్సైట్లో ఉన్నాయి మేడం. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. పట్టు చీరలు అయితే మన దగ్గర ఫ్యాన్సీ పట్టు చాలా కలెక్షన్ వచ్చిందండి. ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. రీసెలర్స్ నిన్న చాలా మంది కూడా విజిట్ చేశారు కదా షాప్ని, అలాగే విజిట్ చేయండి మేడం. ఎందుకంటే ఇవన్నీ కూడా శ్రావణ మాసం కొత్త కలెక్షన్ మీకు కావాలి అని అంటే హ్యాపీగా షాప్కి విజిట్ చేశారనుకోండి. నేను వీడియోలో చూపించేది కొద్ది కలెక్షన్, కానీ మనకి షాప్లో చాలా కలెక్షన్ ఉంటుంది కదా, అందుకని మీరు షాప్నే విజిట్ చేయండి. Colour Combination same pattern లో చూపిస్తున్నానండి.
Maximum.
ఇవన్నీ కూడా నేను సేమ్ ప్యాటర్న్ లో చూపిస్తున్నాను. స్మూత్గా ఉంటాయి, హార్డ్గా ఉండవు శారీస్. మనకి ఇంత మునుపు నేను బ్రొకెట్ శారీస్ చూపించాను కదా, సూరత్ అవి అయితే, ఇవైతే మనకి కోయంబత్తూరు పట్టు, మనకి స్మూత్గా ఉంటాయి. కోయంబత్తూరు పట్టు ఏంటంటే మనకి ప్యూర్ పట్టు చీరల్లాగా ఉంటాయి. ఇదిగోండి శారీ వ్యూ చూపిస్తున్నాను. ఈ విధంగా శారీ మొత్తం కూడా హెవీ బ్రొకెట్ అయితే వచ్చేస్తుంది విత్ మేనా పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ ఇస్తాడు, కాంట్రాస్ట్ కలరు బ్రోకెట్ ఇచ్చేసి మనకి శారీ అనేది బ్లౌజ్ క్రియేషన్ చేస్తాడు. నెక్స్ట్ డార్క్ నాచు గ్రీన్ కలర్ అండి. డార్క్ నాచు గ్రీన్ కలరు, ఇది కూడా సేమ్ ప్యాటర్న్లోనే నేను ఇలా చూపించేయచ్చు, కానీ మీకు శారీ వ్యూ ఎంత మంచి ఐటము అనేది మీకు తెలియటం కోసం నేను శారీ అయితే ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. శారీ ఎంత గ్రాండ్గా ఉందో. రెండు వేల నాలుగు వందలు వన్ ప్లస్ వన్ అంటే మనకి పన్నెండు వందల రూపాయలు వస్తుంది మేడం. ఫ్రెష్ ఐటము, మనకి ఎటువంటి మిస్టేక్లు ఉండవు. ఫ్రెష్ ఐటము, మనకి రీసెలర్స్కి అయితే మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అనమాట. ఇదిగోండి బ్రొకెట్ బ్లౌజ్, మనకి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇంకోటి చూసేద్దాం. గ్రీన్ కలర్ కాంబినేషన్కి pink colour madam. Sari view చూసేద్దాం.
చూడండి ఎంత బాగుందో చూడండి. షాపుకి మీరు వచ్చి చూసినట్టయితే అసలు ఆలోచించకుండా వెంటనే కొనేస్తారండి, అంత బాగుంది. బడ్జెట్ మనకి పన్నెండు వందల రూపాయల్లో ఇంత గ్రాండ్ లుక్ ఉండేటటువంటి ఐటమ్స్, అలాగే ట్రెండ్కి సంబంధించినటువంటి రన్నింగ్ కలర్స్, రన్నింగ్ ప్యాటర్న్స్ వచ్చేది ఫంక్షన్సే. పెట్టుబడులకైనా మనం వాడుకోవడానికి సెమీ పార్టీ వేర్గా కూడా బాగుంది. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ మేడం. అలాగే ఈ కలెక్షన్ వెబ్సైట్లో ఉంది. వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. రీసెలర్స్కి మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ, అది కూడా ముందుగానే మీరు స్లాట్ అనేది బుక్ చేసుకోవాలండి. మీరు స్లాట్ బుక్ చేసుకోకుండా వీడియో కాల్ వెంటనే అడుగుతున్నారు. వెంటనే అయితే చేయడానికి వీలు కాదు మేడం. ఐటమ్ అయిపోయింది కదా అంటున్నారు. ఓకే, ఐటమ్ ఉన్నంత వరకైనా మేము ముందు స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకే ఇస్తాము. ఎందుకంటే వాళ్ళు ముందుగానే బుక్ చేసుకున్న వాళ్ళు కాకుండా మీకు ఇచ్చామనుకోండి, ఐటమ్ అయిపోయింది అని వాళ్ళు బుక్ చేసుకోవడం కూడా ఉపయోగం ఉండదు. అందుకని చెప్తున్నాం. మీకు అప్డేట్స్ అనేది వాట్సాప్ స్టేటస్లో వస్తాయి. ఇప్పుడు యాక్చువల్గా ఈ ఈ రిలీజ్ అయిన వీడియోకి సంబంధించినటువంటి అప్డేటు నేను వాట్సాప్ స్టేటస్లో నిన్న రాత్రి పెట్టేశాను. అందుకే వాట్సాప్ స్టేటస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే వెబ్సైట్లోకి వెళ్ళి కొనుక్కోవటము, లేకపోతే వెంటనే వీడియో రేపు మార్నింగ్ వాచ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఏంటంటే వాళ్ళు రెడీగా ఉంటారనమాట. మీకు కూడా అప్డేట్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆయన బట్టి సేవ్ చేసుకోండి. ఇదిగోండి, మన కమ్యూనిటీ లింక్ కూడా ఇచ్చాను, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కమ్యూనిటీ లింక్ కూడా ఇచ్చాను. కమ్యూనిటీలో కూడా నేను అప్డేట్ చేస్తాను, రేపు రిలీజ్ అయ్యే వీడియో ఇది అని బిఫోర్ నైటే నేను అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. చూడండి కలర్ కాంబినేషన్ ప్రతిదీ కూడా చూశారు కదా వీడియోలో, ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. నేను అందుకే వీడియో లెంత్ కాకుండా నెక్స్ట్ మనం ప్యూర్ శారీస్ చేయాలి, చూడాలి, అందుకే చక్ చక్ అయితే కాని చేస్తున్నాను. డ్యామేజ్ శారీస్ నేను క్లియరెన్స్లో పెడతానండి. టూ డేస్ తర్వాత మీకు వీడియో రిలీజ్ అవుతుంది. క్లియరెన్స్ సేల్ మా దగ్గర ఉన్నటువంటి ఐటమ్ అన్నీ కూడా ఆల్రెడీ ఉన్న రేట్ కంటే కూడా ఇంకా తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాము. ఇదిగోండి చూడండి శారీ వ్యూ, మంచి చిల్లీ రెడ్ అండి, చూసారు కదా, మనలో ఉన్న రెడ్ అనమాట ఇది. ఇదిగోండి బ్లౌజ్, ఓకే కదా. బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ శారీ వ్యూ చూసేద్దాము. ఇదిగోండి మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చేస్తారు, చూసారు కదా.
చూడండి ఈ విధంగా ఉంది. పన్నెండు వందల రూపాయలండి హోల్సేల్ ప్రైసు. ఎంత బాగుంది. మార్కెట్ ప్రైస్ ఎంత అనేది మీరే గెస్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా అమ్ముతున్నారు. టూ థౌజండ్ ఎబో కూడా అమ్మేవాళ్ళు ఉన్నారు. మనమైతే హోల్సేల్ ప్రైసు, అందుకే మన షాపులో ఓపెన్ చేసి కూడా చూపించమండి. రిటైల్లో చూపించినట్టుగా మేము ఏ శారీ కూడా ఓపెన్ చేయము, అది కూడా నేను వీడియోలో చెప్తున్నాను. నెక్స్ట్ లీఫ్ గ్రీన్కి పింక్ కలర్. ఆన్లైన్లో పర్చేసింగ్ చేసిన వాళ్ళు అన్ప్యాక్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో అయితే తీయండి మేడం, వీడియో ఫుటేజ్. ఎందుకంటే వందలో ఎప్పుడో వెయ్యిలో ఒకటో రెండో చీరలు ఏదైనా వచ్చినాయి అనుకోండి, మీకు అది డ్యామేజ్ మా దగ్గర నుంచి వచ్చిందా లేకపోతే మీ దగ్గర ఏదైనా అయిందా అనేది వీడియో ఫుటేజ్ అనేది ముఖ్యం, అందుకే చెప్తున్నాను. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఈ శారీలో మనం పళ్ళు చూద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు, ఈ బ్రొకెట్ది బ్లౌజ్. ఇక శారీ వ్యూ చూద్దాం. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు చూపించినటువంటి కలెక్షన్ అంతా కూడా రెండు వేల నాలుగు వందలు వన్ ప్లస్ వన్. ఇప్పుడు నేను ప్యూర్ పట్టు చూపిస్తున్నాను. నాలుగు వేల రూపాయలు వన్ ప్లస్ వన్ అండి. రెండు వేల రూపాయలకి వెయిట్లెస్ వస్తుంది. వీడియోలో చూడటానికి అది ఇప్పుడు నేను చూపించబోయేటటువంటి వెరైటీ ఒకేలా ఉంటుంది, కానీ వెయిట్ కానీ జెరీ కానీ ఫ్యాబ్రిక్ బేస్ క్వాలిటీ కానీ అన్నీ కూడా మారిపోతాయి. వీటిలోనే మన దగ్గర మార్కెట్ ప్రైస్ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అమ్ముతున్నటువంటి శారీ మూడు వేల ఐదు వందల రూపాయలు మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. కలర్ మ్యాచింగ్ లేదండి. వేవర్ దగ్గర నుండి నేను కలర్ మ్యాచింగ్ లేకపోయినా పర్వాలేదు, ఒక్కసారికి ఫైవ్ థౌజండ్ వేరియేషన్ అంటే హ్యాపీగా మన రీసెలర్స్ అందరూ కూడా కొనేస్తారు. నేను ఆ కాన్ఫిడెన్స్తో తీసుకొచ్చాను. నేను వీడియో అయితే ఇంకా చేయలేదు. ఎవరి దగ్గర నుండి సింగిల్ కలర్ కాంబినేషన్ ఉన్నా నేను తీసేసుకున్నానండి. ఇదిగోండి, ఎనిమిది వేల ఐదు వందల రూపాయల మార్కెట్ ప్రైస్. మీరు కావాలంటే షాప్కు వచ్చి క్వాలిటీ చెక్ చేసి ఇది ఎనిమిది వేల ఐదు వందలు ఉంటుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. వెయిట్లెస్ అండి, ప్యూర్ పట్టు. ఈరోజు మన దగ్గర ఎంతో తెలుసా మేడం? మూడు వేల ఐదు వందల రూపాయలు. నేను శారీ ఓపెన్ చేయను, జస్ట్ ఇలా చూపిస్తున్నాను. ప్యూర్ శారీస్ ఇది మార్కెట్లో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా అమ్ముతున్న రేట్ అండి. ఇదైతే మూడు వేల ఐదు వందల రూపాయలు. ఇది ప్యూర్ వెయిట్లెస్ పట్టు. ఈ విధంగా మనకి శ్రావణ మాసం పట్టు కలెక్షన్ అయితే చాలా వచ్చినాయి. అన్నీ కూడా హెవీ క్వాలిటీలు చూడండి. ఇది ప్యూర్ శారీస్. ఇవి కూడా ఇవి అంతా మొత్తం బ్రొకెట్ కాన్సెప్ట్తో వచ్చినాయండి. ఇవన్నీ కూడా బ్రొకెట్ కాన్సెప్ట్తో వచ్చినాయి. నేను జస్ట్ ఇలాగే చూపించేస్తాను అన్నీ కూడా. యాష్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ బార్డరు, అలాగే లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఏంటి తేడా అంటారా? వెయిట్లెస్ వస్తుంది మనకి. ప్యూర్ శారీస్ ఎప్పుడు కూడా వెయిట్లెస్ వస్తాయి, వెయిట్ ఉండవు. రెడ్ కలర్ కాంబినేషన్ మొత్తం సిల్వర్ జరీ తీసుకున్నాడు బ్యాక్గ్రౌండ్ చూడండి. నేను యాష్ కలర్ కాంబినేషన్ చూపించాను చూడండి, అందులోనే సెకండ్ కలర్ ఇది. ఇదిగోండి ఇలా చూపిస్తాను, మీ కలర్ కాంబినేషన్ కూడా తెలుస్తుంది. నెక్స్ట్ అందులోనే థర్డ్ కలర్ కాంబినేషన్ ఎలిఫెంట్ గ్రేకి ఆరెంజ్ కలర్, ఎలిఫెంట్ గ్రేకి orange colour. Three colour combination same ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ మెరూన్ కలర్కి నేవీ బ్లూ బార్డర్, మెరూన్ కలర్కి నేవీ బ్లూ బార్డర్. తర్వాత ప్యూర్ శారీస్ నేను వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయలేదు మేడం. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు మేము కొరియర్ చేస్తాం. వెబ్సైట్లో అయితే లేదు కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి నేవీ బ్లూకి pink colour, gold colour, milk వైట్కి gold colour, maroon colour contrast border. ప్రతి ఒక్క చీర కూడా కాంబినేషన్ చాలా బాగున్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, కానీ ప్యూర్ శారీస్ చాలా వచ్చినాయి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ నాచ్ గ్రీన్ బార్డర్. నేను వీడియోలో చూపిస్తున్న కలర్ కాంబినేషన్స్ కాదండి, ఇంకా షాప్లో ఉన్నాయి. ఇదిగోండి డార్క్ బ్రింజల్ కలర్, ఇది నావీ బ్లూ లాగా ఉంది, dark brinjal colour, pink colour border. చూడండి ఇందులోనే మనకి త్రీ కలర్స్ వచ్చేసినాయి. ఇదిగోండి సేమ్ డిజైన్లో మీకు three patterns. Next gold colour కాంబినేషన్కి మెరూన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ నాచ్ గ్రీన్. ప్రతి ఒక్కటి కూడా ప్యాటర్న్ ఒకదానికి ఒకటి సంబంధం లేదండి, యూనిక్ ప్యాటర్న్స్ వచ్చినాయి మనకి, చాలా బాగున్నాయి. మెరూన్ కలర్ కాంబినేషన్కి navy blue, snuff colour combination అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్. స్నఫ్ కలర్కి ఆరెంజ్ కలర్. ఇదిగోండి ఇందులో ఫోర్ కలర్స్ వచ్చినాయి. మనం ఈ ప్యాటర్న్లో చూసినట్టయితే ఫోర్ కలర్స్ వచ్చినాయి. సార్ అన్నీ ఇలా చూపించారు, ఒక్క చీర అయినా ఓపెన్ చేస్తే మాకు శారీ వ్యూ అనేది ఐడియా వస్తుంది కదా అని అనుకుంటున్నారు, అర్థమైందండి. అందుకే నేను ఈ డిజైన్ అయితే ఓపెన్ చేస్తాను. శారీ వెయిట్లెస్ అని చెప్తున్నారు, అంతా బాగానే ఉంది. వ్యూ అనేది మేము చూస్తాము.
ఇది చూడండి, ఏంటి అని అంటే ప్యూర్ శారీస్కి ఉన్నటువంటి విషయం ఏంటంటే వెయిట్లెస్ ఒకటే కాదు మేడం, ఫ్యాబ్రిక్ మనకి క్రష్ అవ్వదు. శారీస్లో మనకి కాస్ట్ పెరిగే కొద్దీ ఉండేటటువంటి బెనిఫిట్ ఏంటంటే వెయిట్లెస్ ఒకటే కాదు, ఇప్పుడు ఈ శారీ ఉందంటే నలగదు, ఇది మనం క్రష్ చేసినా నలగదండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ బాగుంటుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. షార్ట్ పళ్ళు ప్యాటర్న్, మనకి పళ్ళులో క్రియేషన్ కూడా చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా బ్రొకెట్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చూసారు కదా, మీరు అడిగారు కదా అని ఒక శారీ అయితే ఓపెన్ చేశాను. ఇవి నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. షాప్కి వచ్చినప్పుడు మీరు కావాలంటే పళ్ళు బ్లౌజు అలాగే శారీ కూడా మా వాళ్ళు చూపిస్తారు. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీటిలో రెండు వేల నాలుగు వందలు వన్ ప్లస్ వన్ పన్నెండు వందల రూపాయల చీరలు అయితే వెబ్సైట్లో ఉన్నాయి. అలాగే thousand rupees one plus one fancy sarees కూడా మనకి వెబ్సైట్లో ఉన్నాయి. వెబ్సైట్లో కొనే ముందు ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి madam. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినటువంటి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్.
చేసుకోవడం మర్చిపోవద్దు.
ఈ కలెక్షన్ అంతా కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. అలాగే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. మన Website Link కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. గూగుల్ క్రోమ్ లో కూడా W W dot Sri Panchamukhi saree dot com అని సెర్చ్ చేసినట్టయితే వెబ్సైట్ అనేది మీకు ఫస్ట్ ఫ్రంట్ పేజ్ లోనే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెలర్స్ కి మాత్రమే video call facility. Video call అయిన వెంటనే కూడా మీరు పేమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే స్లాట్ అనేది ముందుగానే వీడియో కాల్ బుక్ చేసుకోవాలని చాలా మంది కూడా వెంటనే చేసి నాకు పలానా వెరైటీ కావాలి అని అడుగుతున్నారు కదా, ముందుగానైతే స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. వెబ్సైట్ లో పర్చేసింగ్ చేసేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్న డైలీ అప్డేట్స్ అనేది మీకు వాట్సాప్ స్టేటస్ అనేది వస్తాయి. శ్రావణ మాసం న్యూ కలెక్షన్ ప్రతిరోజు వస్తూ ఉంటాయి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.